జనాలు నేను జనాల కోసం వస్తాను, జనాలు చూస్తానన్నప్పుడు ఇలా టికెట్ రేటు పెంచిన విషయం ఆయన తెలిసి ఉంటుంది కదా, తెలిసే ఉంటుంది కదా. తెలిసినప్పుడు కొంచెం దీన్ని ఖండించాలా. టికెట్ రేటు కొంచెం నార్మల్ పెట్టండి.
ఎంత కింద మీదైనా వంద నూరైనా నూరు వంద అయినా హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ వెంట్రుకడు ఎవడు పీకలేడు. చాలా మంది కూడా ఈవెన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో OG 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 అంటుంటే డైరెక్టర్ ఫీల్ అయ్యిండు, అరే ఓజీ మనదే, హరిహర వీరమల్లు కూడా మనదే, అట్లీస్ట్ ఒకసారి వీరా వీరా అని తను డైరెక్టర్ రిక్వెస్ట్ చేసిండు.
పవన్ కళ్యాణ్ గారు వచ్చారంటే నడుచుకుంటూ వస్తే చాలు మా అందరికి చాలు. ఇంకా
హరిహర వీరమల్లు రిలీజ్ అవ్వనివ్వం, ఆపేస్తాం అని చెప్పి వైసీపీ పార్టీ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా కార్యకర్తలు అంతా బాయ్కాట్ చేస్తున్నారు. సో ఆ బాయ్కాట్ చేసి పవన్ కళ్యాణ్ సినిమా ఆపేద్దాము అనుకుంటారా?
మీరే అంటారు కదా, ఇవ్వడం వల్ల కాదు, ఎంత కింద మీదైనా వంద నూరైనా నూరు వంద అయినా హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ వెంట్రుకడు ఎవడు పీకలేడు. సో పవన్ కళ్యాణ్ ఒకప్పుడు ఏంటంటే రాజకీయ పరంగా ఏదో ట్రై చేసారు, బురదల్ని ట్రై చేసారు, మూడు పిల్లలు అన్నారు, ఏదో అన్నారు, కానీ ఈవెన్ ఆయన ఏం పీకలేకపోయారు. అక్కడ మీరు చూస్తే డిప్యూటీ సీఎం అయ్యాడు, జస్ట్ తన ఫీల్డ్ ఇది, ఈ ఈ ఫీల్డ్ నుంచి తను సీఎం అయ్యాడు. అట్లాంటిది ఈ ఫీల్డ్ నేను ఒక మాట, ఢిల్లీకి రాజా అయినా ఈ సినిమాకి నేను ఎప్పటికీ హీరోని అని చెప్పిండు. సో అట్లాంటి అభిమాన హీరో మా థియేటర్ మళ్ళీ కనిపించబోతుంటే ఎవడు బాయ్కట్ చేసినా ఇప్పుడు మేము డిప్యూటీ సీఎం అన్న పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం. ఇప్పుడు ఎవరిని రష్యా భీమ్లా నాయక్కి ఎంతో పెద్ద సినిమాకి టికెట్ ఎక్కువ ఉంటే కూడా తగ్గించరు. ఇప్పుడు ఎవరు తగ్గించాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం మాదే, హండ్రెడ్ పర్సెంట్ మా టికెట్ తగ్గించాలన్నా బాయ్కట్ చేయాలన్నా ఎవడే మీకు హండ్రెడ్ పర్సెంట్. ఒక విషయం చెప్తాను, చాలా మంది అన్న హరిహర వీరమల్లుకి బజ్జు లేదు బజ్జు లేదు, ఎవరు చెప్పండి బజ్జు లేదని ఇది చెప్తే ఆఫ్టర్ పొలిటీషియన్ తర్వాత పవన్ కళ్యాణ్ ఫస్ట్ మూవీ ఇది. ఈ సినిమాలో Pawan Kalyan eighteen minutes choreography చేసినాడు సినిమాకి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దీని మీద ఎంత బజ్ ఉందన్న విషయం చెప్పుకోవచ్చు. చూడండి, నాకు చెప్తే నాకు నమ్మకం ఉంది, డైరెక్టర్ మారినప్పుడు కూడా సినిమా పోస్ట్ పోన్ అప్పుడు అయిపోయినప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాతోనే మంచి ఈ సినిమాతో హండ్రెడ్ పర్సెంట్ మా రికార్డు మేము చూపిస్తాం. ఇన్ని రోజు చూసాను జస్ట్ ట్రైలర్ అన్న చాలా నెగిటివ్ వచ్చింది, హరిహర వీరమల్లు ఫ్లాప్ అని చెప్పారు. జస్ట్ ట్రైలర్ తోనే పుష్పం లేపేసినాము. ఈసారి సినిమా రిలీజ్ అయితే మాత్రం first day first day talk మాత్రం మంచి రివ్యూ వస్తే మాత్రం సినిమా చెప్తున్నా, సినిమాలంతా హరిహర సినిమా వేరయ్య విశ్వ దాభిరామ ఈ సినిమా ఇట్టురా మామ అంతే.
అంటే ఈ ఇవన్నీ కూడా ఎందుకు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి అడ్డాలు వస్తాయి, ఆ అదని ఇదని ఏదో ఒక రకంగా ఆపాలని ట్రెండ్లు బాయ్కాట్లు ఎందుకు చేస్తారు?
ఎవరు స్టార్ట్ చేయ మీలాంటి మీడియా వాళ్ళు కావాలని ఆయన ఆయన మీద కోపం ఉన్న వాళ్ళు వ్యూవర్షిప్ రావాల కోసం నీ చాలా పేరు చెప్పాను. ఈ చాలా మేము ఈ క్వశ్చన్ ఎవరు అడగ కావాలని టూ టైమ్స్ ఇదే క్వశ్చన్ అడతాడు ఆయన కావాలని. అంటే కావాలి అంటే పవన్ కళ్యాణ్ తిడితే వ్యూస్ వస్తాయి, పవన్ కళ్యాణ్ పొగిడితే వ్యూస్ వస్తాయి, అట్లా అనమాట. పాజిటివ్ కన్నా నెగిటివ్ కావాలి మీడియా వాళ్ళు. మేము ఈ ఛానల్ ఇగో దీన్ని గుర్తుపెట్టుకుని దీనికి లేదు కానీ యాక్చువల్ మీడియా వాళ్ళు పుట్టిస్తారు ఎవరికి ఏముండదు అన్న, మేము బాగుంటాం, అల్లు అర్జున్ ఫ్యాన్స్ బాగుంటాం, అందరూ బాగుంటారు, వీళ్ళ మధ్యలో పెట్టి అట్లా అయిందా ఇట్లా అయిందా, మేము బాగుంటాం, హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఇటు కొడుతాం.
జనాలు నేను జనాల కోసం వస్తాను, జనాలు చూస్తానన్నప్పుడు ఇలా టికెట్ రేటు పెంచిన విషయం ఆయన తెలిసి ఉంటుంది కదా, తెలిసే ఉంటుంది కదా. తెలిసినప్పుడు కొంచెం దీన్ని ఖండించాలా. టికెట్ రేటు కొంచెం నార్మల్ పెట్టండి. అంటే లో క్లాస్ మిడిల్ క్లాస్ అందరూ చూసేటట్టుగా టికెట్ రేట్ పెడితే బాగుంటుంది. ఇంకా హరిహర వీరమల్లు సినిమా విషయానికి వస్తే సినిమా మాత్రం ఒక చరిత్రాత్మకమైన సినిమాగా నిలిచిపోతానని అనుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో పవన్ కళ్యాణ్ స్టంట్స్ కానీ, పవన్ కళ్యాణ్ ఆయన డేట్స్ కూడా ఎంత అడ్జస్ట్మెంట్ చేశాడో ఆయన పడిన బాధ కూడా చెప్పాడు. ఆయన స్టేజ్ మీద ఏమని చెప్పాడంటే ఆయన వాకింగ్కి వెళ్ళే టైంని వాకింగ్కి వెళ్ళే టైంని వీళ్ళకి కేటాయించాడట. నేను ఎక్సర్సైజ్ చేసుకుంటాను, రోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్తాను, ఒక టూ త్రీ అవర్స్ వెళ్తాను, దాన్ని మీకు వదిలేస్తున్న షూటింగ్ అన్నాడట. అంత టైం షెడ్యూల్లో ఆయన కేటాయించి దాదాపు ఆరేళ్ళు పట్టింది సినిమాకు, సిక్స్ ఇయర్స్ పట్టింది. సిక్స్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న జనాలకి ఒక రూతులోకిచ్చే సినిమా వస్తుందని మేము కూడా ఆశిస్తున్నాం. సినిమా మాత్రం ఒక చారిత్రాత్మకమైన సినిమాగా ఉంటుంది. దీంట్లో పవన్ కళ్యాణ్ కోసం చాలా మంది వస్తారు. పవన్ కళ్యాణ్ సినిమా స్టంట్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, ఎంఎం అంతకంటే మించి ఎంఎం కీరవాణి మ్యూజిక్ బాగుంది.
అయితే మరి చూసుకుంటే ఈ సినిమాకి ఇద్దరు డైరెక్టర్స్ మారారు. ఫస్ట్ క్రిష్ క్రిష్ ఆయన కొంచెం తీసిన తర్వాత కొన్ని కారణాల వల్ల ఆయన తప్పుకున్నారు. దాని తర్వాత ఏఎం రత్నం వాళ్ళ అబ్బాయి జ్యోతి కృష్ణ మొత్తం కంప్లీట్ చేశారు. మరి ఇద్దరు మారడం వల్ల అవుట్పుట్ ఏమైనా తేడా వస్తుంది అంటారా?
ఇప్పుడు ఒకటి సినిమాలో సినిమాలో క్రిష్ జాగర్లపూడి అని ఆయన పేరు వేయకుండా ఓన్లీ జ్యోతి కృష్ణ అని పేరు వస్తే పేరు వేస్తే కనుక ఇష్యూ జరుగుతుంది. అది అట్లా వేయకూడదు, ఎందుకంటే సగం పార్ట్ మొత్తం క్రిష్ గారిదే, ఆయన స్టోరీ చెప్పి ఆయన ఒప్పించిన సినిమా అనేది కాబట్టి ఆయన పేరు కూడా ఇన్వాల్వ్మెంట్ చేయాలి. ఆయన ఉండని లేకపోతే అది పర్సనల్ ఇష్యూస్, అది వాళ్ళవే, అవి లోపల ఏం జరిగినా మనకు సంబంధం లేదు. కానీ క్రిష్ జాగర్లపూడి పేరు ఆయన స్టేజ్ మీద కూడా రాలేదు, నిన్న కూడా రాలేదండి, ఆయన రాలేదు. కాకపోతే అది ఏం జరిగింది అనేది లోపల పర్సనల్, అది నాకు తెలిసి ఒక ప్రొడ్యూసర్కి ఒక డైరెక్టర్ మధ్యన జరిగి ఉండొచ్చేమో, అందుకోసం వాళ్ళ అబ్బాయిని తీసుకున్నాడు. వాళ్ళ అబ్బాయి ఎవరో కాదు, జ్యోతికృష్ణ. వాళ్ళ అబ్బాయిని పెట్టి సగం పార్ట్ పూర్తి చేసుకున్నట్టున్నాడు. కానీ ఆయన కూడా అట్లా చేయకూడదు, పిలిచి మళ్ళీ ఆయన కూడా పేరు కూడా స్క్రీన్ మీద వేసి ఆయన కూడా ఆహ్వానిస్తే బాగుంటుంది.
చాలా మంది కూడా ఈవెన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఓజీ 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 అంటుంటే డైరెక్టర్ ఫీల్ అయ్యిండు, అరే ఓజీ మనదే, హరిహర వీరమల్లు కూడా మనదే, ఇది కూడా పెద్ద బడ్జెట్ మూవీ, ఇది కూడా చాలా ఎక్కువ డబ్బులతో పెట్టాము, ఇది కూడా పాన్ ఇండియా మూవీ, దీన్ని కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు, అట్లీస్ట్ ఒకసారి వీరా వీరా అని తన డైరెక్టర్ రిక్వెస్ట్ చేసిండు. సో చూడండి పాపం నిధి అగర్వాల్ హీరోయిన్ తనం ఐదు సంవత్సరాల క్రితం బాండ్ రాసుకుందన్న, వేరే సినిమా చేయడానికి ఛాన్స్ లేదు తను, అయినా ఈ సినిమా కోసం ఈ సినిమా మళ్ళీ మళ్ళీ రాదు, పవన్ కళ్యాణ్ తోటి ఒక మంచి అదృష్టం అని ఫీల్ అవుతాను. ఈ సినిమా కోసం ఎంతగా అంటే తన సినిమాని తన భుజం మీద వేసుకొని ఒక్క రోజు పదహారు పదహారు ఇంటర్వ్యూలు వేసిందన్న. సో తనకే పవన్ కళ్యాణ్కి కొద్ది బాధ అనిపించి అరే ఒక అమ్మాయిని ఈ రకం ఇబ్బంది ఉండటం కష్టమని నేను డిప్యూటీ సీఎం అయిన తర్వాత కొద్ది పాలిటిక్స్ బిల్స్ ఉన్నప్పుడు కూడా సో ఢిల్లీకి రాజున తల్లి కొడుకు అన్నట్టుగా నేను సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన, నాకు ఈ రోజు నా సక్సెస్ అవ్వడానికి కారణం కూడా సినిమా అని మళ్ళీ వచ్చి ఈ రోజు సపరేట్ నిన్న మీరు చూసారన్న ten o'clock separate meeting పెట్టారు పార్క్ హయాత్లో ఓన్లీ ప్రెస్ వాళ్ళతో. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తనకి ఎంత సినిమా అంటే ఎంత పిచ్చి అనేది. దాన్ని బట్టి శిల్పరమైన ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కూడా ఈ రోజు ప్రోగ్రామ్ పెట్టిందంటే అర్థం చేసుకోవచ్చు సినిమా. ఈ రోజు అన్న నాకు నమ్మకం బడ్జెట్ వచ్చిందంటే పవన్ కళ్యాణ్ మాట అయిపోయిన పద్దెనిమిది నిమిషాల్లో నేను కూడా సినిమాలో కొరియోగ్రాఫ్ చేసిన, నేను ఒకటి చేశాను, దాన్ని బట్టి ఒక ఎక్స్పెక్టేషన్ పెరిగిందన్నమాట. ఎప్పుడు చూసినా ఓజీ కాదన్న, ఓజీ సుజిత్ ఉన్నాడు, అదంతా ఇంట్లో బాబీ డియోల్ ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ బాబీ డియోల్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నిధి అగర్వాల్ ఉంది, చాలా పెద్ద మూవీ. హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా మాత్రం రికార్డు తిరిగి రాస్తాను నమ్మకం నాకు కలిగిందన్న.
పవన్ కళ్యాణ్ గారు వచ్చారంటే నడుచుకుంటూ వస్తే చాలు మా అందరికి చాలు. ఇంకా
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.